ఈ యొక్క ఎద్దుల పేర్లు సుబ్రహ్మణ్యం-విక్రమార్కుడు. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి యొక్క జత చిరునామా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఆ
ప్రతి ఒక్క కాడికి ఇవ్వలేక కోరకపోతుంది.
దాని దెబ్బ కొట్టుతుంది అంతే, ఏముందా?
వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క బండలాగుడు పోటీల కార్యక్రమాన్ని ఈ యొక్క బండలాగుడు పోటీల కార్యక్రమాన్ని యూట్యూబ్ లోకి వెళ్ళి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆ మొదటి సమానం, సమయం సమానం. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ కాలనీ తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అటు కంబైండ్ ద్వార్షల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు. సీనియర్ విభాగము పశుబల ప్రదర్శన పోటీలో ఏ యజమాని అయితే మొదటి బహుమతి కైవసం చేస్తున్నారు జవాజీ రామాంజనేయ రెడ్డి గారు యాభై వేల రూపాయల నగదు ప్రోత్సాహక బహుమతి కింద ప్రకటించడం జరిగినది.
ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు? ఉరుకుదా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా మూడవ రౌండ్ ఏడు వందల యాభై వెనకెద్దలు ఐదవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఆ, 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 చివరి వరకు పోరాటం చేయాలి, తప్పదు. ఏ బహుమతి ఏ జత యజమాని కావలసిన రూపాయలు తాడిగుండాల అర్జున్ రెడ్డి నారాయణ రెడ్డి గారి కుమారులు పదివేల రూపాయలు, కొత్తగిరి స్వామిరెడ్డి గారు పదివేలు, మీదివేముల వెంకట గోపాలకృష్ణ గారు పదివేల రూపాయలను కూడా ప్రకటించారు. గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి యొక్క జత. ఆ, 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 ఆ.